మొక్కజొన్న రైతులకు బకాయిలు వెంటనే చెల్లించాలన్నారు మాజీ మంత్రి Harish Rao. యాభై రోజులైనా రైతులకి మొక్కజొన్న డబ్బులు రాలేదన్నారు. కాళేశ్వరం కూలిందని సీఎం రేవంత్ పదే పదే ఆరోపిస్తున్నారని, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా అని ప్రశ్నించారు.
రైతులకు ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి చెల్లింపులు జరగలేదు. ఈ ప్రభుత్వం ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడమో, బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టుకుంటూ పొద్దు గడుపుతున్నారు తప్ప ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడం లేదు. ప్రజలకిచ్చిన మాట ఈరోజు నిలుపుకునే పరిస్థితి లేదు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రేవంత్ రెడ్డి కూలింది కూలింది అంటాడు. నాకు ఆయన భాషలో చెప్పాలి, నాకు ఇష్టం ఉండదు అట్లా మాట్లాడు, ఆ భాష నాకు ఇష్టం ఉండదు. కానీ నిన్న అన్నాడు కేసీఆర్ హరీష్ రావును బండగట్టి అనలేందో నాగార్జున సాగర్ లేస్తా అని మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ఏమంటుండు, కాళేశ్వరం కూలింది కూలింది అంటుండు. ఒకసారి సిద్దిపేటకు రా, నీకు బండగట్టి నిన్ను రంగనాయక సాగర్లో ఎత్తేస్తా, నువ్వు మునుగుతావా తేలుతావా చూస్తాం. మరి రా కాళేశ్వరం కూలిందా తేలిందా గప్పుడు తెలుస్తుంది. అలా నిండా నీళ్లుంటే కాళేశ్వరం మంచిగా ఉంటే నువ్వు మునిగిపోతావు, నీళ్లు లేకపోతే కాళేశ్వరం కూలిపోతే నువ్వు తేలాలి. మరి.